నాన్న, ఈ బస్సుకి ఏమైంది? ఎవరిది తప్పు?
కర్ణుడి చావుకి వంద కారణాలు అన్నట్టు ఆ వేమూరు కావేరి ఏదైతే బస్సు కాలిపోయి ఇరవై మంది చనిపోయిందో, ఆ బస్సు నడిపిన driver heavy vehicle driving licence ఏదైతే పొందాలో అది ఎయిత్ క్లాస్ పాస్ అయిన వాళ్ళే పొందుతారు. ఆయన అతను చదివింది ఫిఫ్త్ క్లాస్ అయినా కానీ దొంగ నకిలీ సర్టిఫికెట్లతోటి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చింది. అక్కడ నుంచి మొదలైంది. వాడికి ఆల్రెడీ పాస్ట్లో ఒక యాక్సిడెంట్ చేసి చెట్టును ఢీకొని ఆ స్వీపర్ ఎవరైతే ఉంటాడో ఆయన ఆల్రెడీ చనిపోయిండు. సో అట్లాంటి డ్రైవర్లను పెట్టి నడుపుతున్న ఇట్లాంటి ప్రైవేట్ బస్సులు నడుపుతున్న వాళ్ళందరినీ ఏం చేయాలి? సరే, ఒక బైకుని గుద్దిండు, తప్పించుకునే ప్రయత్నంలో టూ హండ్రెడ్ మీటర్స్ వరకు స్పీడ్ వెళ్ళిండు, నిప్పులు వచ్చినాయి, బస్సుకి ఫైర్ యాక్సిడెంట్ అయ్యి మంటలు అంటుకున్నాయి. డ్రైవర్స్ ఇద్దరు ఏం చేయాలి? ప్యాసింజర్స్ అందరినీ అప్రమత్తం చేసి తప్పించుకోండి అని చెప్పాలి. ఎమర్జెన్సీ డోర్ ఏమో ఓపెన్ అవ్వట్లేదు, హైడ్రాలిక్ ఏదైతే ఉందో అది లీక్ అయిపోయి ఇంపాక్ట్ వల్ల అది ఓపెన్ అవ్వలేదు. ఏదైతే ఇంకో డోర్ ఏదైతే ఎగ్జిట్ చేసేది ఉంటుందో అది కూడా పనిచేయలేదు. సో డ్రైవర్లు కనీసం ప్యాసింజర్స్కి కరెక్ట్ టైంలో చెప్పుంటే వాళ్ళు బయటపడి బతికేటోళ్ళు కదా. వీటన్నిటికీ మెయిన్ కారణం అవినీతి. ఆ బస్సు మీద ఆల్రెడీ తెలంగాణలో సిక్స్టీన్ చలాన్లు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఫోర్ చలాన్స్ ఉన్నాయి. సిక్స్టీన్ చలాన్స్లో రాంగ్ రూట్లో ఇంకా స్పీడ్గా వెళ్ళడము, అసలు ఎలో లేని రోడ్ల మీద బస్సులు నడపడం లాంటి పెద్ద పెద్ద నేరాలు ఉన్నాయి. యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఫోరెన్సిక్ రిపోర్ట్స్లో తెలిసింది ఏంటంటే లగేజ్ స్పేస్లో కార్గో ఎన్నో సెల్ ఫోన్స్ని క్యారీ చేస్తుందంట. ఒకేసారి ఆ మంటలు చెలరేగి టెంపరేచర్ ఎక్కువైపోయి ఆ సెల్ ఫోన్స్ అన్నీ పేలిపోయినాయి. ప్యాసింజర్స్ వెళ్తున్న ఇట్లాంటి బస్సులలో ఇట్లాంటి డేంజరస్ కార్గో, ఇట్లాంటి సెల్ ఫోన్స్ ఏవి క్యారీ చేయొద్దు. ఆయన వీళ్ళు ఎట్లా చేసిండ్రు? వేలు వేలు పెట్టి టికెట్లు కొంటారు కదా, కనీసము విండోస్ పక్కన లేదంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ పక్కనైనా కానీ ఒక చిన్న హ్యామర్ పెట్టే అంత తెలివి లేదా? దీనికి కారణం ఇరవై మంది చావుకి కారణం ముమ్మాటికి అవినీతి. దీనికి బెస్ట్ సొల్యూషన్ ఏంటో తెలుసా? ఇట్లా తప్పు చేసిన వాళ్ళందరినీ ఇట్లాంటి ఒక అన్ఫిట్ బస్సులో పడుకోబెట్టి అర్ధరాత్రి ఇట్లా జరిగితే కానీ వీళ్ళకి సిగ్గు బుద్ధి రాదనుకుంటా. ప్లీజ్ ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి. ఎక్కడ ఎవరైతే అవినీతి చేస్తున్నారో వాళ్ళందరికీ మండాలి.